న్యాయమైన పరిహారం అందించిన తర్వాతనే తమ ప్లాట్ల నుంచి రోడ్డు వేయాలని నేషనల్ హైవే బైపాస్ రోడ్డులో ప్లాట్లు కోల్పోతున్న బాధితులు నిరసనతో ఆవేదన వ్యక్తం చేశారు. తాండూరు సమీపంలోని కొడంగల్ రోడ్డు మార్గంలో చేపడుతున్న నేషనల్ హైవే బైపాస్ రోడ్డులో ప్లాట్లు కోల్పోతున్న ఏడు మందికి పైగా బాధితులు సోమవారం బైపాస్ రోడ్డు పనులను అడ్డగించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు ఆవేదనతో మీడియాతో మాట్లాడుతూ కొడంగల్ రోడ్డు మార్గంలోని సర్వే నెంబర్ ఐదు ఆరులో సుమారు రెండు నుండి మూడు వేల గజాల స్థలాన్ని ఏడు మంది బాధితులు గత కొన్ని రోజుల నుండి తమకు సరైన నష్టపరిహారం ప్రభుత్వం అందించలేదని ఆరోపించారు. తమకు సరైన న్యాయం చేసిన తర్వాతనే తమ ప్లాట్ల నుండి రోడ్డు పనులు చేపట్టాలని ఇంతకు ముందే జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్ మరియు స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి విజ్ఞప్తి చేసినట్టు వెల్లడించారు. ప్రభుత్వం ఎలాంటి నష్టపరిహారాన్ని చెల్లించకముందే తమ ప్లాట్ల నుండి సోమవారం బైపాస్ రోడ్డు పనులు చేపట్టడంపై మండిపడ్డారు. జీవితమంతా కష్టపడి కొనుగోలు చేసుకున్న తమ ప్లాట్ల నుండి తమకు ఎలాంటి నష్టపరిహారాన్ని పునరావాసం కల్పించకుండానే రోడ్డు పనులు చేపట్టడం సరైనది కాదన్నారు. రెండు వేల పదమూడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం నష్టపరిహారంతో పాటు పునరాంశం కల్పించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు ఎలాంటి ఒక్క పైస కూడా నష్టపరిహారం ఇవ్వకుండానే తమ ప్లాట్ల నుండి రోడ్డు పనులు చేపడుతున్నారని దీనిపై న్యాయ పోరాటం చేస్తామన్నారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే మా ఆవేదనను అర్థం చేసుకుని మాకు న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్లాట్ల బాధితులు డాక్టర్ నరేష్, నారాయణ గౌడ్, అజర్, శ్రీనివాస్ తదితరులున్నారు.
काम कर रहे तुम लोग?
रोड बनने के बाद साहब क्या बोल रहे?
नहीं एक रुपए नहीं नहीं तुम काम कर नहीं सकते क्या?
नहीं नहीं, हम काम नहीं कर रहे,
साहब हम रोड डाले मेरे प्लाट में।
आपका परमिशन से ही कल आपसे बात किया है।
कौन सा कौन सा नक्का बोल के बोला
नहीं नहीं भाई साहब, एक मिनट, आप आपसे परमिशन आने का परमिशन लेने के बाद ही हम सिर्फ काम करने के लिए नहीं, गाड़ी जाने के लिए रास्ता बना रहे बोल के
रोड बनने के बाद क्या करते?
ऐसा हो
आपसे आप ओके बोलने के बाद ही हम किया है,
सर
ऐसा होता क्या साहब?
आई
हम लोग यहाँ पर थे सर,
ऐसा
जबरदस्ती नहीं किया है,
जबरदस्ती की है।
ऐसा होता क्या साहब?
हम लोग यहाँ पर ही थे कल,
ना प्लाट चले थे ना
जबरदस्ती नहीं किया है,
इधर भी ओके नहीं बोले हम लोग।
ऊपर ऊपर आले इन दोनों कुछ
यहाँ पर अगर अपने को पेमेंट नहीं है, आप रोड कैसे करते हैं?
जबरदस्ती नहीं किया है, जबरदस्ती नहीं किया है। एक हफ्ता पहले डॉक्टर साहब भी आया था, उसी टाइम पे भी मैं बोला है मैं सिर्फ रास्ता दे रास्ता दे दो।
చెప్పండి సార్, చెప్పండి మీరు.
నేను ఆ, ఆ, డాక్టర్ నరేష్ ఫిజియోథెరపిస్ట్గా పనిచేస్తున్న తాండూరులో. ఆ, నాది plot number eight, survey number five లోపల నాది ఐదు వందల గజాలు పోతున్నది. అయితే ఇప్పటివరకు కలెక్టర్ గారికి మేము అప్పీల్ చేసుకున్నాము, మరి సబ్ కలెక్టర్ గారికి కూడా అప్పీల్ చేసుకున్నాము. అయితే ఈ ఎమ్మెల్యే సార్ దగ్గరికి కూడా పోయినాము, మాకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పినారు.
అయితే ఇప్పటి వరకు కూడా రూపాయి రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు. అయితే ఒక్క రూపాయి కూడా రాలేదు మాకు. అయినా ఈ ఈరోజు పొద్దునొచ్చి వాళ్ళు బాంబు స్టిక్స్ పాతిండ్రు, లోపల పాతి కూల్ చేస్తామంటే ఈరోజు మేము వచ్చిన ఉన్న పలంగా స్నానం కూడా చేయకుండా పొద్దుటి నుండి ఎన్నో రోజులు వాళ్ళు చెప్తున్నప్పటి నుండి నిద్ర లేకుండా గడుపుతున్నాం మేము. మా పరిస్థితులు చాలా ఘోరం. మా జీవితం అంతా సాక్రిఫైస్ చేసి ఆ మా పిల్లల భవిష్యత్తు కోసమే మేము ఆ ప్లాట్ ప్లాట్ కొంటే ఆ ప్లాటు ఇల్లు అంతా కూల్ చేస్తామంటున్నారు. రూపాయి డబ్బులు కూడా ఇవ్వలేదు. దీని పట్ల కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. మా పైన ప్రతీకార వాంఛలు ఎవరు కూడా తీసుకోకుండా మాకు న్యాయం జరగాలి. Free compen fair compensation and రిబా rehabilitation and reformation అనేది కంపల్సరీ. ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్లో టూ థౌజండ్ థర్టీన్లో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా తప్పకుండా ఫా ఫాలో కావాలి. మాకు ఎలాంటి నోటీసులు లేవు, ఏం లేవు. మేము ఎన్నిసార్లు అపీల్ చేసుకున్నా కూడా మా పట్ల ఎవ్వరు కూడా స్పందిస్తలేరు. మా మా ఆరోగ్యాల పట్ల కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే రాత్రి ఎంత ఆలోచించినా కోట్ల ప్రాపర్టీ వందల ప్రభుత్వం గుంజుకుంటే మా పరిస్థితి రోడ్ రోడ్లోకి వస్తుంది కాబట్టి ఎవరు పట్టించుకుంటలేరు. దయచేసి రిపోర్టర్లకు రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు కూడా స్పందించి ప్రభుత్వానికి నిక్కచ్చిగా తెలియజేయాలి, నిజం నిక్కచ్చిగా తెలియజేయాలని మీ ముందు కలెక్టర్లకు
మొన్న డిప్యూటీ సీఎం
రిపోర్టర్స్కు తెలియజేస్తున్నాము. మరి ఎమ్మెల్యే బర్త్డే రేపు ఉన్న సందర్భంగా మేము అందరం శుభాకాంక్షలు తెలియజేయాలని అనుకునే క్రమంలో మా గుండెలపైనే వాళ్ళు జేసీబీ పెడుతున్నారు, రోలర్ పెడుతున్నారు. కాబట్టి రోలర్ ఎన్హెచ్ రోడ్ వేస్తున్నారు. మాకు జినుగుర్తి దగ్గర ప్లాట్లు ఇస్తామన్నారు. ఎక్కడ ఏమి లేదు పరిస్థితి. ఇప్పుడు చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. దయచేసి స్పందించండి.
మొన్న మంత్రులు వచ్చారు కదా.
మొన్న మంత్రులు వచ్చిన రోజు మేమంతా ఇక్కడ మా ప్లాట్లో మేము నిరసన తెలియజేస్తే పోలీసులు ఇమ్మీడియట్ గా మా టెంట్, కుర్చీలు, బ్యానర్లు అన్ని గుంజుకొని లోపల పడి మేము కనీసం మా మాటలకు కూడా అవకాశం లేకుండా పోలీస్ స్టేషన్లో మమ్మల్ని పడేసేసిండ్రు. పడేసిన తర్వాత ఈ నారాయణ గారు పక్షవాతం వచ్చింది ఆయనకు. మేము అడుక్కున్నాం, నారాయణ నారాయణను ఒక్క నిడవండి సార్, మేము ఇక్కడనే అంటే లేదు, మీరు మీ పానాలు పోయి కూడా మేము ఇటు లేదు, కాన్వాయ్ పోవాలి, మంత్రుల కాన్వాయ్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మిమ్మల్ని ఇడుస్తామన్నారు. అప్పుడు మంత్రుల కాన్వాయ్ వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని పోలీస్ స్టేషన్లకి వెళ్ళి ఇడిచిండ్రు. ఇంత భయంకరంగా మా పరిస్థితులు ఉన్నాయి. దయచేసి ప్రభుత్వం స్పందించాలి. దీని పట్ల ఇమ్మీడియట్ గా మాకు సానుకూలంగా మాకు fair compensation, rehabilitation, reformation compulsory మాకు అందించాలని మేము కోరుకుంటున్నాం పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.